హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ బీరకాయ పనసగింజల కర్రీ. మనం పనసతొనలను అయితే ఇష్టంగా తింటాం కానండి, పనసగింజల మాటకు వస్తే కనుక అవి అంతగా ఇష్టపడరు. కానీ పనసగింజలు పనసతొనల కంటే ఎక్కువ పోషకాలు ఉంటాయన్న సంగతి అయితే ఎవరికీ తెలీదు. ఈ పనసగింజల్ని మనం ఉడికించుకుని వండుకున్నామంటే పిండిలాగా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా కమ్మగా కూడా ఉంటాయండి. మనం జీడిపప్పునైతే చాలా ఇష్టంగా అయితే తింటామండి. పనసగింజలను కూడా ఇలా ఉడికించుకుని వండుకుంటే జీడిపప్పు అయితే ఎలా ఉంటుందో సేమ్ పనసగింజలు కూడా అంతే టేస్టీగా ఉంటాయి. ఈ పనసగింజల కూర వండుకోవడం చాలా ఈజీ అండి. ఈ పనసగింజల్ని ఎలా వండుకున్నా కూడా చాలా బాగుంటాయి. మనం మసాలా పెట్టి వండుకున్నా, మామిడికాయ వేసి వండుకున్నా, చింత చిగురు వేసి వండుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ రెసిపీని మనం ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా పనసగింజలను అయితే పైన పీల్ తీసి వేసుకున్నా పర్వాలేదు, అలా అని తీసుకోకపోయినా పర్వాలేదండి. ఇలా కట్ చేసుకుని మనం వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. కట్ చేసుకోకుండా కూడా ఉడికించుకున్నా పర్వాలేదండి, ఉడికిపోతాయి. ఇలా ఉడికించుకోవటం కొంచెం టైం పడుతుంది అనుకునే వాళ్ళు కుక్కర్లో వేసుకుని ఒక 2 విజిల్స్ వేయించారంటే చక్కగా ఉడికిపోతాయి. మనకి ఒక గింజ తీసుకుని ఉడికిందో లేదో ఇలా టెస్ట్ చేసి చూసుకుంటే మెత్తగా నలిగిపోతే కనుక మనకి గింజ ఉడికిపోయినట్టు అనమాట. చూసారు కదండి, చక్కగా ఉడికిపోయింది పనస గింజలు. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ గింజల్ని మనం పక్కన పెట్టుకోవాలండి, చల్లారుతూ ఉంటాయి. ఇప్పుడు మనం బీరకాయలను కూడా చెక్కు తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలామంది ములక్కాడ వేసి వండుకుంటారు, లేకపోతే వంకాయ వేసి వండుకుంటారు, మామిడికాయ వేసి వండుకుంటారు. ఇలా బీరకాయతో కూడా వండుకుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మనం చికెన్ కర్రీ అయితే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందన్నమాట. బీరకాయలన్నీ కూడా నీట్గా పీల్ తీసేసుకున్న తర్వాత లేతగా ఉండే బీరకాయలు అయితే బాగుంటాయండి. వీటిని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవద్దండి, బీరకాయ త్వరగానే ఉడికిపోతుంది. మనం గింజలను కూడా ఉడికించుకున్నాం కాబట్టి అది కూడా త్వరగానే ఉడికిపోతుంది. కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. చూసారు కదండి, మనకి కొన్ని పైనున్న పొట్టు తీసేసి వేసుకున్నాం, కొన్ని పొట్టు తీయకుండా వేసుకున్నాము. ఉడికించిన తర్వాత కూడా పైనున్న పొట్టు కూడా చక్కగా ఊడొచ్చేసింది. ఇదంతా కూడా పైనుండే ఈ రెడ్ కలర్లో ఉన్న స్కిన్ కూడా మొత్తం అంతా కూడా రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా మనం జీడిపప్పు అయితే ఎలా ఒలుచుకుంటామో సేమ్ అదే విధంగా ఒలుచుకుంటే మనకి చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. మొత్తం పనస గింజలన్నీ కూడా పైన పొరంతా తీసేసుకుని మనం ఒక గిన్నెలోకి పెట్టుకోవాలండి. ఇవి ఉత్తినే ఇలా తిన్నా కూడా చాలా బాగుంటాయి, పిండిలా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. ఇవి పక్కన పెట్టేసుకుని మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయలని ఒక 3 కానీ 4 కానీ సన్నగా కట్ చేసుకోవాలండి ఉల్లిపాయల్ని. ఈ విధంగా కట్ చేసుకుని మనం కుక్కర్లోకి యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అవడం కోసం ఇందులోకి ఉప్పును కూడా యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి.
ఇవన్నీ కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కొంచెం పసుపుని వేసుకోవాలి. అలాగే స్పైసీకి తగ్గట్టుగా కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. ఇందులో మనం పచ్చిమిరపకాయలు వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా 1 స్పూన్ వేసుకొని ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి బీరకాయ ముక్కల్ని, వీటిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా ఈ బీరకాయ ముక్కలకి పట్టేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పనస గింజలను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో కొంచెం ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇలా ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి బీరకాయలో ఉండే వాటర్ అంతా కూడా లైట్గా రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఈ టైంలో మనం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది చాలా తక్కువగానే వేసుకోండి. మనకి బీరకాయలో ఉండే వాటర్ కూడా బయటకు వస్తుందండి. ఆ వాటర్ ఈ వాటర్ కూడా ఎక్కువైపోతుంది అనమాట. ఇందులోకి సరిపడేటట్టుగా గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది మూత పెట్టుకుని ఉడికించుకుందామండి. ఇప్పుడు మనం ఒక చిన్న కొబ్బరి ముక్కని ఒక నాలుగైదు ముక్కల్ని తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి పాలను మనం కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కర్రీ అనేది కుక్ అయిందండి. ఇలా కర్రీ కొంచెం దగ్గర పడిందనమాట. ఇంకా కొంచెం వాటర్ ఉందండి. ఈ వాటర్ అంతా కూడా బాగా దగ్గరికి అయిపోయి మనకి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. అప్పుడే కర్రీ అనేది ఉడికినట్టు. ఈ టైంలో మనం కొబ్బరి పాలని మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పాలని కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి పాలు వేసుకోవటం వల్ల కర్రీ అయితే మంచి టేస్ట్ అయితే వస్తుందండి, అద్దరిపోతుందనమాట. మనకి చికెను మటన్ కూడా వేస్ట్ అనమాట ఈ కర్రీ ముందైతే. ఈ కర్రీని మనం రైస్లోకి కాకుండా చపాతీలోకైనా రోటీలోకైనా ఎందులోకైనా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. లాస్ట్ మినిట్లో కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుని మూత పెట్టుకుని దగ్గరకు ఉడికించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదండి, బీరకాయ పనసగింజల కర్రీ అయితే గుమగుమలాడిపోతుంది, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మీరు కనుక ట్రై చేయకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి ఈ కర్రీని అయితే. చూసారు కదండి, ఈ పనసగింజల బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీ అందరికీ కూడా ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి. పనసగింజల్ని ఎన్ని రకాలుగా వండుకున్నా కూడా తినొచ్చండి, చాలా బాగుంటాయి. మనం పనసగింజలతో బిర్యానీ కూడా వేసుకోవచ్చు. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.